హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమెరికా తీసుకెళ్లి మోసం చేసిన భర్తకి ఆ భార్య చెప్పిన సమాధానం ఏమిటి కథనం గురించి తెలుసుకుందాం. గేటు తీసుకుని లోపలికి అడుగుపెట్టిన శ్రీనివాస్ కాళ్ళు వనకసాగాయి. శబ్దం అవ్వకుండా గేటు గడియ తీసి పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ తలుపు దాకా వచ్చాడు. బెల్ నొక్కాలని ఎత్తిన చేతివేళ్ళు స్వాధీనం తప్పి వనకసాగాయి. ఎంత కూడ తీసుకున్నా ధైర్యం చాలటం లేదు. నువ్వు చేసింది చాలా తప్పు, నిన్ను ఎవరూ క్షమించరు అని అతని మనసే అతన్ని భయపెడుతోంది. దాంతో ఇప్పటి వరకు ఉన్న ధైర్యం కూడా ఎగిరిపోయింది. గుండె దడదడలాడింది. మనోనిబ్బరం సడలి తలుపు బయటే నిలబడిపోయాడు. మనసు వ్యాకులమైపోయింది. వేదనా జ్వాలలు ప్రజ్వరిల్లాయి. అంతరంగ సాగర మథనం ప్రారంభమైంది. గతంలో జరిగిన వాటికి జవాబుగా జరగబోయేవి తలుచుకున్నాడు. నాలో మార్పు వచ్చింది, కళ్ళు తెరుచుకున్నాను, నాకు బుద్ధొచ్చింది అనుకుంటూ మళ్ళీ బెల్ నొక్కబోయాడు. ఏయ్ అబద్ధం, దెబ్బతిన్నాక మార్పొచ్చింది, తన్ని తరిమేశాక కళ్ళు తెరుచుకున్నావు, నిర్లక్ష్యంతో నిన్ను చీదరించుకున్నాక బుద్ధి తెచ్చుకున్నావు, సిగ్గులేదు మళ్ళీ క్షమాపణ అడగడానికి స్వార్థంతో వెతుక్కుంటూ వచ్చావు. అహంతో ఆనాడు నువ్వు తోలనాడిన వ్యక్తి దగ్గరకే వచ్చావు. అవమానపరిచి కొట్టి తరిమేసిన మనిషి కాళ్ళు పట్టుకోవడానికే స్వార్థంతో వచ్చావు. పాపం, అందుకు ఏమన్నా పడ్డానికి సిద్ధంగా ఉండు. తిట్టినా దూషించినా ఆఖరికి కొట్టినా కూడా నోరెత్తకుండా పడు. ఇప్పుడు అహాన్ని చంపుకుని మళ్ళీ ఆ ఇంటి గుమ్మంలోకి అర్థించడానికి వచ్చావు. ఇన్నేళ్ళు లేని ప్రేమ ఈనాడు ఒకసారిగా పొంగుకొచ్చిందా? నీ ఇల్లు దాటేదాకా ఎన్ని పాట్లు పడుంటుందో ఆలోచించావా? పౌరుషంతో నిన్ను లెక్క చేయకుండా వచ్చేసి తన బతుకు తాను బతుకుతోంది. నీలో చీము రక్తం ఉంటే వెనక్కిపో, లేదా ఏమన్నా సహించి నోరు మూసుకో, ఇంకా సమర్థించుకోకు. మనసు అంటున్నది రైటే. అయితే ఆనాడు నన్నెందుకు మోసగించారు? నా బతుకెందుకు ఇలా గంగపాలు చేశారు? నన్ను మీరు చేసుకోకపోతే నాకు పెళ్ళవదనుకున్నారా అంది. జవాబుగా సౌందర్య చెంప చెల్లుమంది. నీళ్లు నిండిన కళ్ళతో శ్రీనివాస్ వైపు చూసింది. ఆ చూపులో బాధ కన్నా అసహ్యం, చిత్కారం కొట్టొచ్చినట్లు కనబడింది. ఈనాడు తలుపు తెరిచి ఎందుకొచ్చావు మళ్ళీ ఈ గుమ్మంలోకి? నీకు సిగ్గు లజ్జ లేదు, పో బయటకి. మళ్ళీ వచ్చావంటే చూసుకో. సౌందర్య ప్లీజ్ ఒక్క మాట. బదులుగా చెంప చెల్లుమంటుంది. చెంప తడుముకున్నాడు. సౌందర్య ఒక మాట వినవు అంటూ లోనికి అడుగు పెట్టబోయిన తనని గెటౌట్ రాస్కెల్, ఆనాడు నన్ను ఇలాగే గౌరవించావు, మళ్ళీ నీది నీకు అప్పగించే అవకాశమిచ్చావు అంటూ తలకి తగిలేలా తలుపులేసుకుని వెళ్ళిపోతుంది.
నిజమే, ఇప్పుడు తలుపు తట్టితే తప్పకుండా సౌందర్య ఇంతే చేస్తుంది. చేసినా తప్పేముంది? ఫారిన్లో ఉన్న ఇంజనీర్ కొడుకుని పెళ్ళిళ్ళ మార్కెట్లో పెట్టి కొన్ని వేలకి అమ్మి ఆనందించారు శ్రీనివాస్ తండ్రి. తనేం చేశాడు? అంతకు ముందే ఇంకో అమెరికన్ లేడీని పెళ్ళాడి ఓ బిడ్డకు తండ్రి అయ్యాడు. ఆమె మోజు తీరకముందే తల్లిదండ్రుల మోజు కోసం, ముచ్చట్ల కోసం బుద్ధిగా సౌందర్య మెడలో పుస్తె కట్టాడు. సౌందర్య అందగత్తె కాదు. తనకు ఆమె అందంతో నిమిత్తం లేదు. అందుకే మీకు నచ్చితే నాకేం అభ్యంతరం లేదని రాసిన ఉత్తరం చూసి కొడుకు బుద్ధికి పొంగిపోతూ తమకి కట్నం నచ్చిన సౌందర్యని కుదిర్చి వివాహం జరిపించారు. తల్లిలేని సౌందర్యని బాధ్యతని తండ్రి ఓ యాభై వేలతో వదుల్చుకుని తన రెండో భార్యతో ఆనందంగా గడపసాగాడు. అమెరికాకి తీసుకెళ్లిన సౌందర్యని తిన్నగా తన ఫ్లాట్కే తీసుకెళ్లాడు. ఆ ఇంట్లోనే పక్క గదిలో కొడుకుతో ఉంటున్న ఒక ఆమెని నా ఫ్రెండ్ స్వీటీ అని పరిచయం చేశాడు. దిగిన దగ్గర నుంచి ఆమె తన భర్తతో అతి చనువుగా ఉండడం, తన వంటింట్లోనే అన్ని పనులు చేసుకోవడం సౌందర్యకి అనుమానంగానే ఉంది. విదేశీలు అంతేనేమో అని సరిపెట్టుకో చూసింది. అర్ధరాత్రి ఏవో మాటలు వినబడడంతో సౌందర్య లేచి కూర్చుంది. పక్కన భర్త లేడు. ఆ మాటలు స్వీటీ గదిలో నుంచి వస్తున్నాయి. లేచి వెళ్ళింది. తలుపులు ఓరగా వేసి ఉన్నాయి. సభ్యతను మర్చిపోయి వెళ్ళి చూసింది. చూడకూడని దృశ్యమే కళ్ళబడింది. అయితే తన అనుమానం నిజమేనన్నమాట. వాళ్ళిద్దరి మధ్య ఈ సంబంధం ఎన్నాళ్ళ నుంచి ఉందో? మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు? వేదనా జ్వాలలు శరీరమంతా రగులుకున్నాయి. శరీరంలోని రక్తం ఉడకసాగింది. ఇక ఆలోచించలేకపోయింది. కళ్ళు తిరిగిపోతున్నాయి. ఆవేశం తన్నుకొచ్చింది. కోపం పట్టలేకపోతోంది. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఒక్కసారిగా తలుపుల్ని తోసింది. అనుకోని ఈ సంఘటనకి కంగారుగా ఇద్దరూ సర్దుకుని లేచారు. సౌందర్య చీత్కారంగా వారిని చూసింది. శ్రీనివాస్ కళ్ళు చింత నిప్పులయ్యాయి. తలుపు దగ్గర ఉన్న సౌందర్య దగ్గరకొచ్చి ఎందుకొచ్చావు ఇక్కడికి అన్నాడు. అరిచినట్లుగానే ఎవరిది అంది అసహ్యంగా వారి వైపు చూస్తూ. నా మొదటి పెళ్ళాం, అదిగో వాడు నా కొడుకు, తెలిసిందా? ఇక బయటికి నడు అన్నాడు. అయితే నన్నెందుకు పెళ్ళాడి ఇలా మోసగించారు? నా బ్రతికిలా గంగపాలెందుకు చేశారు? మీరు చేసుకోకపోతే నాకు భర్తే దొరకడా అంది. జవాబుగా సౌందర్య చెంప చెల్లుమంది. సౌందర్యని గదిలోకి ఈడ్చుకొచ్చి, ఇదిగో సౌందర్య, అది నా పెళ్ళాం. నిన్ను ఎందుకు చేసుకున్నానో చెప్తా విను. నా వాళ్ళు నన్నింత వాడిని చేయటానికి చాలా అప్పు చేశారు. అవి తీర్చడానికి, తర్వాత ఇక్కడ పని వాళ్ళు చాలా కాస్ట్ కాబట్టి ఇంట్లో మాకు చాకరీ చేయడానికి, లేకపోతే నీలాంటి దాన్ని పెళ్ళెవరు చేసుకుంటారనుకున్నావు?
సో నీకు పెళ్ళయిందని సంతోషించి వెర్రి వేషాలేయక నోరు మూసుకొని పడుండు. అసలు ఈ విషయం ఎలా నీకు చెప్పడమా అని ఆలోచిస్తున్నాను. ఆ శ్రమ లేకుండా నువ్వే తెలుసుకున్నావు. చాలా సంతోషం. రేపటి నుంచి నీ పని మా ఇద్దరికీ వంట చేయడం, ఇల్లు చూసుకోవడం, ఆ పిల్లాడిని చూసుకోవడం అంతే. నిన్ను తీసుకురావడానికి ఇదే కారణం, తెలిసిందా? ఇంకా వెధవ వాగుడు వాగక నోరెత్తకుండా చెప్పినట్లు చేస్తూ పడుండు. లేదా ఇండియాకి టికెట్ కొనిస్తాను, పో మీ ఇంటికి. నీ సవతి తల్లితో కులుకుతున్న నీ బాబు నిన్ను నెత్తి మీద పెట్టుకుని పోషిస్తాడు అంటూ ఒక తోపు తోసి చెప్పుకాలితో ఒక తన్ను తన్ని బయట గడిపెట్టి మళ్ళీ స్వీటీ దగ్గరికి వెళ్ళిపోయాడు. అది సౌందర్యకి అమెరికాలో దిగిన తొలిరాత్రి అనుభవం. ఎంత ధైర్యం, ఎంత బరి తెగించాడు. గొప్ప సంబంధమని, పెద్ద ఉద్యోగస్తుడని, అమెరికా కాపురమని అంతా తన అదృష్టాన్ని పొగిడేశారు. ఇదే ఆ అదృష్టం. ఇలాంటివి కథల్లో చదివింది, సినిమాల్లో చూసింది. ఇప్పుడు తన నిజ జీవితంలోనే ఎదుర్కొంటోంది. రాత్రల్లా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మర్నాడు మామూలుగా లేచి తన పనులు ముగించుకుంది. ఆఫీస్కి వెళ్తున్న శ్రీనివాస్ దగ్గరకు వచ్చి, నేను ఇండియాకి వెళ్ళిపోతాను, టికెట్ కావాలి ముక్తసరిగా అంది. తప్పకుండా వెళ్ళు, బెదిరిస్తున్నావా? వెళ్ళు వెళ్ళు, కానీ ఎన్నాళ్ళకైనా నేనే నీకు గతని మర్చిపోకు. నీ సవతి తల్లి దగ్గర నువ్వు చేయవలసింది ఇదే చాకిరీ. వాళ్ళు ఇంక భరించరు. వెళ్ళిన వెంటనే గెంటుతుంది. అప్పుడు మళ్ళీ నా కాళ్ళ దగ్గరికే వస్తానని ఏడుస్తావు. బాగా పొగరెక్కున్నావు. ఆడదానికింత అహంభావం పనికిరాదు. నీ పొగరు అనగ్గానే చచ్చినట్లు మళ్ళీ నా దగ్గరికే వస్తావు. నన్ను ఎదిరించేది నా దగ్గర ఉండడానికి పనికిరాదు. నేను మగవాడిని, నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను. మళ్ళీ నా దగ్గరికి రాబోయే ముందు ఇవన్నీ ఆలోచించుకుని చచ్చినట్లు పడుండే మాటైతేనే రా, తెలిసిందా? చూస్తాను నీకెవరు దిక్కో. వీలైనంత త్వరగా టికెట్ తెప్పిస్తా అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీనివాస్ సౌందర్య ముందుకు ఫ్లైట్ టికెట్, ఓ చెక్ విసిరాడు. ఈ వెయ్యి రూపాయల చెక్కు ఢిల్లీ నుంచి మా ఊరు చేరడానికి అనుకుంటా అనుకుని రెండూ తీసి జాగ్రత్త చేసుకుంది. నెలల్లాల వివాహ జీవితాన్ని కూడా పొందకుండా తిరిగి భారతదేశానికి వెళ్ళిపోవడానికి విమానం ఎక్కిన సౌందర్య మనసు బరువెక్కి దుఃఖం పొంగుకొచ్చింది. ఎంత మోసగాళ్ళు మగవాళ్ళు అనుకుంది. ఇక గతాన్ని తలుచుకుని బాధపడకూడదు. అవి శని రోజులు. ముందు భవిష్యత్తుకి మంచి బాటేసుకోవాలి. అదో పీడకల, ఇక ముందు పూలబాట. అనాదిగా ఆడవాళ్ళకి జరుగుతున్న అన్యాయం ఇదే. ఆడది మగవాడు చెప్పు కింద రాయి, తన చెప్పు చేతల్లో ఉండాలి. తాము ఎన్ని తప్పులు చేసినా ప్రశ్నించే హక్కు భార్యకు లేదు.
అనుకునే మదాంధుల మధ్య స్త్రీజాతి నలిగిపోతోంది. దాంతో అనేక ఘోరాలు జరుగుతున్నాయి. పిరికిగా బతికే ఆడవారి వల్లే ఈ అనర్థాలు జరుగుతున్నాయి. నాలాంటి ఓ పది మంది అయినా ఈ అన్యాయాన్ని ఎదుర్కొని ఎదిరించి నిలబడాలి. అటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి అనుకుంది. ఢిల్లీ నుంచి వచ్చిన కవర్ చింపి అందులో ఉన్న ఉత్తరాన్ని తీస్తూ ఫ్రమ్ అడ్రస్ చూసి గర్వంగా నవ్వుకుంటున్న శ్రీనివాస్ అందులోని విషయం చదివి నిర్విణ్ణుడయ్యాడు. అది సౌందర్య రాసిన ఉత్తరం. శ్రీనివాస్ గారికి అని సంబోధిస్తూ రాసి అందులో ఆమె ప్రయాణానికి కొన్న టికెట్ డబ్బు చెక్కులోని వెయ్యి రూపాయలు ఢిల్లీలోని అతని పేర జమ చేసినట్లు రాసి బ్యాంకు వాళ్ళ జమ అయినట్లు ఇచ్చిన కౌంటర్ ఫైల్ వెనక జత చేసినట్లు రాసి సంతకం పెట్టింది. ముక్తసరిగా రాసిన ఆ ఉత్తరాన్ని పదే పదే చదివాడు. వెనక బ్యాంకు ముందర డబ్బు జమ అయినట్లు కౌంటర్ ఫైల్ తప్ప మరే సంగతి లేదు. ఆశ్చర్యంగా మళ్ళీ చదివాడు. ఇంత మొత్తాన్ని ఇంత త్వరగా ఎలా సంపాదించింది అనుకుంటూ మళ్ళీ ఫ్రమ్ అడ్రస్ చూశాడు. ఆమె ఇంటి అడ్రస్ అడుగున ఢిల్లీ అని ఉంది. దాంతో శ్రీనివాస్ ఆశ్చర్యం రెట్టింపైంది. ఢిల్లీలోనే ఉందా? తండ్రి దగ్గరికి వెళ్ళలేదా? ఏం చేస్తోంది అంటూ ఆలోచించసాగాడు. పౌరుషవంతురాలు, పొగరు కూడా అనుకున్నాడు కసిగా. దొరసాన్ల మోజులో పడ్డ మగాళ్ళ అందరిలాగే శ్రీనివాస్ సౌందర్యని దూరం చేసుకున్నాడు. మోజు తీరిపోయిన ఫారిన్ భార్యల చేత గెంటించుకున్న భారతీయుల్లాగే శ్రీనివాస్ కూడా స్వీటీ చేత వంచించబడి గెంటించుకున్నాడు. అప్పుడు మళ్ళీ మనిషిగా మారాడు. తన తప్పు తెలుసుకొని కళ్ళు తెరుచుకున్నాడు. వెంటనే ఇల్లంతా వెతికి సౌందర్య డబ్బు జమ చేసినట్లు రాసిన కవర్ తీశాడు. దాని వెనక రాసిన ఆమె అడ్రస్ జాగ్రత్తగా నోట్ చేసుకున్నాడు. టికెట్ కొనుక్కొని ఢిల్లీకొచ్చాడు. సామాను హోటల్ రూమ్లో పడేసి తిన్నగా సౌందర్య ఇంటికే వచ్చాడు. గతాన్నంతా నెమరేసుకుంటూ నిలబడ్డ శ్రీనివాస్ మొండి ధైర్యాన్ని తెచ్చుకుని బెల్లు నొక్కాడు. కౌన్ హే అంటూ వచ్చి తలుపు తెరిచింది సౌందర్య. నేను సౌందర్య, శ్రీనివాస్ని అన్నాడు కంపిత స్వరంతో. ఆశ్చర్యంగా తననే చూస్తున్న సౌందర్యను చూసి రాని నవ్వు ముఖానికి పులుముకోసాగాడు. నివ్వెరపోయి చూస్తున్న సౌందర్య తేరుకొని అడ్డు తొలగి రండి రండి అంది లోపలికి నడుస్తూ. ఎప్పుడొచ్చారు అమెరికా నుంచి అంటూ గదిలో సోఫా చూపించి కూర్చోమంది. అతను ఊహించినట్లు ఆమె కొట్టలేదు, తిట్టలేదు, దుమ్మెత్తి పోయలేదు. ఎంతో మర్యాదగా ఆహ్వానించింది. కూర్చోబెట్టి మంచినీళ్లు తెస్తానంటూ లోపలికి వెళ్ళింది. పెద్ద హాలు, ఆధునికంగా అందంగా ఖరీదైన సామాన్లతో అందమైన కర్టెన్లతో ఎంతో నీటుగా సర్ది ఉంది. ఆ సామాన్లు శ్రీనివాస్ ఆశ్చర్యాన్ని మరింత ఎక్కువ చేశాయి. చదువుకున్నది కదా, ఎక్కడో మంచి ఉద్యోగమే చేస్తున్నట్లుంది. అందుకే అంత తొందరలో ఆమె కోసం తను ఖర్చు చేసిన సొమ్ము ఇచ్చేసింది. పౌరుషం పాలు ఎక్కువే అనుకున్నాడు. మంచినీళ్ళ గ్లాసుతో వచ్చిన సౌందర్య అతనికిచ్చి ఎదురుగా కూర్చుంటూ మీ ఆవిడ బాబు బాగున్నారా అంది. దెబ్బతిన్న లేడీలా ముఖం దింపేసుకున్నాడు.
ఎంత మెత్తటి కత్తిపోటు! తనలా చెంపమీద కొట్టలేదు. సూటిగా ఒక ప్రశ్నతో గుండెల్లో పొడిచింది. ఇంకా ఇలాంటి పోట్లు సహించలేను. ఈ మాటల పోట్లు భరించే కంటే తిన్నగా కాళ్ళు చేతులు పట్టుకుని బ్రతిమాలి క్షమాపణ అడగడం మంచిది అనుకుంటూ, సౌందర్య నన్ను క్షమించు. సౌందర్య, నీకు చాలా అన్యాయం చేశాను. నా వల్ల నీకు చాలా అన్యాయం జరిగింది. పొగరెక్కి ఆనాడు చాలా నీచంగా ప్రవర్తించాను. ఈనాడు నా తప్పుల్ని తెలుసుకొని క్షమాపణ అడగడానికి నీ దగ్గరకొచ్చాను. నీకు నేను చేసిన అన్యాయానికి తగిన శిక్ష అనుభవించాను. స్వీటీ నాకు తగిన సత్కారం చేసి బుద్ధి చెప్పింది. నా డబ్బంతా తినేసి నన్ను బికారిని చేసింది. దానికి నా మీద మోజు తీరిపోయింది. దాంతో అది నా ఎదుటే పది మందితో తిరిగేది. నేను అభ్యంతర పెడితే ఇంట్లోంచి తరిమి కొట్టింది. దేవుడు నాకు తగిన శిక్ష విధించాడు. అక్కడ అప్పు చేసి స్వదేశానికి తిరిగి వచ్చాను. నువ్వు డబ్బు జమ చేసి నాకు పంపిన కవర్ మీద అడ్రస్ పట్టుకుని నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నన్ను క్షమించమని అడగడానికైనా ధైర్యం చాలటం లేదు. కానీ తప్పకుండా క్షమిస్తావని మనసు చెప్తోంది. అందుకే సిగ్గు విడిచి వచ్చాను. ఎన్నాళ్ళకైనా నేనే దిక్కని, నా కాళ్ళ దగ్గరికే వస్తావని ఆనాడు నిన్ను తోలనాడాను. కానీ ఆ అవసరం నాకే వచ్చింది. నీ కాళ్ళ దగ్గరికి అర్థించడానికొచ్చాను. నేను ఊహించినట్లే సానునయంగా పలకరించావు. ఆ కక్ష కడుపులో పెట్టుకోకుండా ఆదరించి మంచినీళ్ళిచ్చావు. దీనికోసమే పరితపిస్తున్నాను సౌందర్య. నీ నోటితో క్షమించాను అని ఒకసారి అనవా అన్నాడు ఆమె పాదాల వద్ద కూర్చుంటూ. చాచా, ఏమిటిది? లేవండి. అంత బాధ పడతారేమిటి? కష్టసుఖాలు మానవులకి కాక ఎవరికి ఎదురవుతాయి? ఎదుర్కొని నిలదొక్కుకోవాలి అంటూ అతన్ని లేవనెత్తి సోఫా మీద కూర్చోబెట్టింది. అలా లేవనెత్తినప్పుడు ఆమె పైటలోంచి మాంగళ్యాలు బయటికి జారి శ్రీనివాస్ నుదుటికి కొట్టుకున్నాయి. ఆ మాంగళ్యాలని ఆశ్చర్యంగా చూస్తూ, ఇన్నేళ్ళు నాకు దూరంగా ఉన్నా నేను కట్టిన మాంగళ్యాలను తీసేయలేదా? నా మీద అంత గౌరవం ఉందా? ఎంత అవివేకిని, ఎంత మూర్ఖుడిని అనుకుంటూ ఆమె కేసి జాలిగా చూశాడు. నిజంగా దేవతవు సౌందర్య, నీ మనసంతలా నొప్పించి అంత క్రూరంగా ప్రవర్తించినా నన్ను దూషించకుండా ఇంతలా గౌరవించి ఆదరిస్తున్నావు. నేను అందుకు అర్హుడిని కాను. నిన్ను నేను తిట్టినట్టే తిట్టి కొట్టి గంటెయ్యి. అప్పుడే నా మనసుకు శాంతి. ఇలా ఆదరిస్తుంటే నీ ఆదరణ నన్ను రంపపు కోతలా బాధిస్తోంది అంటూ రుమాలు అడ్డు పెట్టుకుని రోదించసాగాడు. కొంచెం టిఫిన్ తీసుకోండి అంది వంట మనిషి తెచ్చిన ట్రేలోంచి ఉప్మా ప్లేటు అందిస్తూ. ప్లేటు అందుకుంటున్న శ్రీనివాస్ సౌందర్యకేసి చూశాడు. ఎప్పట్లాగే నిర్మలంగా నవ్వుతూ అందిస్తుంది ఆ ప్లేటు. ఈ నవ్వు ఇలా నా జీవితంలో శాశ్వతంగా ఉండిపోవాలి. ఇలా ఆప్యాయతతో కూడిన భోజనానికి ముఖం వాచిపోయాను. ఇక ముందు జీవితాంతం ఇలా హాయిగా నిశ్చింతగా గడపాలి. తెల్లవాళ్ళ మోజులో పడి నల్లగా ఉన్నావని నిన్ను తూలనాడాను.
ఎవరి మనసు గొప్పదో తెలుసుకోలేని అజ్ఞానిని అనుకుంటూ సౌందర్య అని పిలిచాడు. ఊ అంటూ అతని వైపు చూసింది ఉప్మా చెంచాని నోట్లోంచి తీస్తూ. మళ్ళీ నా జీవితాన్ని వికసింపచేయగలవా? నా తప్పుల్ని మన్నించి పాత విషయాలు ఓ పీడకలగా మర్చిపోయి నాతో వచ్చేయి. ఇక మనమిద్దరం కలిసి హాయిగా జీవిద్దాం సౌందర్య అని అంటుండగా గేటు తీసిన శబ్దం అవడంతో తొంగి చూశారు సౌందర్య శ్రీనివాసులు. సౌందర్య నవ్వుతూ ఎదురెళ్ళి ఆహ్వానించింది. లోపలికి వచ్చిన వ్యక్తి శ్రీనివాస్ని చూసి ఎవరన్నట్టు ప్రశ్నార్థకంగా సౌందర్య వైపు చూశాడు. ఈయన పేరు శ్రీనివాస్ గారండి అని అంటూ ఉండగానే ఓ ఐసి అంటూ నవ్వుతూ ముందుకెళ్ళి చేయి కలుపుతూ నా పేరు శివరాం అంటారండి అంటూ పక్కనే కూర్చున్నాడు. అయ్యో, ఈయన్ని మీకు పరిచయమే చేయలేదు. ఈయన మావారు ఇంజనీరు. అమెరికా నుంచి వచ్చేసిన కొత్తలో నేను నడిపిన క్రేచ్లో తల్లిని కోల్పోయిన బాబుని ఉంచేవారు. తర్వాత కొన్నేళ్ళకి ఆ బాబుకే తల్లినయ్యాను. భగవంతుడి దయ వల్ల ఏ పొరపచ్చాయలు లేకుండా మా జీవితం హాయిగా సాగిపోతుంది అంటూ శివరాం విప్పిన కోటు అందుకుని హ్యాంగర్కి తగిలించడానికి లోపలికి వెళ్ళిన సౌందర్య వైపు వెర్రివాడిలా చూడసాగాడు శ్రీనివాస్. ఎవరో అతన్ని అగాధంలోకి తోసేస్తున్నట్లుగా ఉంది. శిలలా కూర్చుండిపోయాడు. తన పరిస్థితి తెలుసుకున్నాడు. ఒక్కసారిగా లేచి వెళ్తున్నాను అనైనా చెప్పకుండా బయటికి వచ్చేశాడు. వెర్రివెధవని చేసి ఇంతసేపు వాగించి చావు కబురు చల్లగా చెప్పినట్టు చెబుతుందా అనుకున్నాడు. కోపం పట్టలేకపోతున్నాడు. ఆవేశం తన్నుకొస్తోంది. తన శరీరం మీద కిరసనాయిలు పోసి అంటించినట్లు మండుతోంది అతని మనసు. పళ్ళు కొరుక్కున్నాడు. కానీ ఏం చేయలేని నిస్సహాయుడు. నీకు బుద్ధొచ్చింది అన్నావు ఏది? అందుకే నిన్ను స్వార్థపరుడివి అన్నాను. నీకు తగిన శాస్తే జరిగింది. స్వీటీ కన్నా సౌందర్య కొట్టిన దెబ్బ గట్టిగా తగిలి బాధిస్తోంది కదూ. సౌందర్యని నువ్వు చెప్పు కాలితో కొట్టావు. తిరిగి బంగారం చెప్పుతో జవాబిచ్చింది. బుద్ధొచ్చిన వాడివైతే అలా మళ్ళీ ఆవేశపడి ఆమె మీద మండిపడకు. మళ్ళీ మరొకసారి ఓడిపోయానని సిగ్గుపడు. రోజులు మారాయని మర్చిపోయావు. భర్త ఎటువంటి వాడైనా నోరెత్తకుండా భార్య పడుండాలని ఇంకా నీ మనసులో ఉండబట్టే ఇలా ఉడుక్కుంటున్నావు. అంచనా తప్పైంది. ఎదురు దెబ్బ తగిలింది. అంతా నీలాంటి మగవాళ్లే ఉంటే సౌందర్య జీవితం ఎలా ఉండేదో, దేశంలో ఎంతమంది సౌందర్యలు ఉండేవారో. శివరాం లాంటి మహోన్నతులు పుట్టబట్టే సౌందర్య వంటి వారి జీవితాలని వికసింపజేసి నీ వంటి అహంభావుడిని అణిచివేస్తున్నారు. ఇకనైనా పూర్తిగా మారు. స్వార్థంతో కాదు, నిస్వార్థోస్మి అంది మనసు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.